ఇక వివరాల్లోకి వెళితే తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి నగర శివార్లో పులి సంచరిస్తుందని కలకలంతో ఫారెస్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. చిరుతగా అనుమానిస్తున్న జంతువు తిరిగిన ప్రాంతంలో 6 డ్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. మరోవైపు ఇప్పటికే గుర్తించిన 2 పాదముద్రల్ని నిపుణులు పరిశీలించి అవి చిరుత పులివి కావా లేదా అని తెలియాల్సి ఉందని ఫారెస్ట్ అధికారులు తెలుపుతున్నారు. నిన్న తెల్లవారుజామున చిరుతపులి రోడ్డు దాటటాన్ని తాము చూశామని వాహనదారులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. రాజమండ్రి సమీపంలోని రిజర్వ్ ఫారెస్ట్ ఆనుకొని ఉన్న హౌసింగ్ బోర్డు కాలనీ, స్వరూపనగర్, శ్రీరాంపూర్, దివాన్ చెరువు గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని పోలీస్ రెవెన్యూ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. దీంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు.
బయట వచ్చి స్క్వాట్ చేసి ఏ పర్పస్ కైనా కూర్చోవద్దు. ఓపెన్ లో వచ్చి డిఫికేషన్ చేయడం, కింద కూర్చోవడం, మీరు కూర్చోంటే మీరు ఒక ప్రే లాగానే ఉంటారు. ఖచ్చితంగా యానిమల్ అటాక్ చేయడానికి పాసిబిలిటీస్ ఎక్కువ. దానివల్ల అలాంటి యాక్టివిటీస్ చెయ్యొద్దు. ఏరియాస్ చెప్తున్నాను మనం: స్వరూప్ నగర్, పద్మావతి నగర్, బతీనా నగర్, రూపా నగర్, తారకా రామ్ నగర్, శ్రీరామ్ నగర్, AP housing board colony, దివాన్ చెరువు చుట్టూ ఈ ఏరియాస్ లో కొద్దిగా మనం ఎక్సెస్ కాషియస్ గా ఉండాలి పబ్లిక్. ఎగ్జాక్ట్ గా దీంట్లో మాత్రం ఉంది అని కాదు, మేము పెద్ద ఏరియా కవర్ చేసి చెప్తున్నాము. దీంట్లో మాక్సిమం పాసిబిలిటీస్ అంతే. దీనికన్నా తక్కువ ఏరియాలోనే ఉంది. మేము ఇంకా చిరుతపులి అంటే ఇంకా ఇంత తిరగవచ్చు అని మనం ఒక అసెస్మెంట్ చేసి ఈ ఏరియాస్ కి అన్ని వార్నింగ్ ఇస్తున్నాం పబ్లిక్ అవేర్నెస్ కోసం, అంతే. ఏమండి? Okay, so animal trap cage లోపల వస్తాదా అనేది అది అనిమల్ బిహేవియర్ బట్టి, అది ఎంత దాకా మనం పెడుతున్న ఒక ఫీడ్ కి అలవాటైంది, ఇలాంటి చాలా అనిమల్ బిహేవియర్ ఉంటుంది. దానికి ఒక ఎగ్జాక్ట్ డేట్ అనేది చెప్పము. If there is a necessity, trap cage place చేస్తాము. Animal will decide its own time, so we cannot. Traps లో అది కన్ఫర్మ్ అవ్వట్లేదు, బట్ అలాంటి ఏది కూడా కన్ఫర్మ్డ్ ఇన్ఫర్మేషన్ కాదు, అది నమ్మొద్దు. అండ్ ఇమేజెస్ కూడా చాలా డిఫరెంట్ గా సర్క్యులేట్ అవుతుంది. వేరే ఎక్కడో తీసిన ఇమేజెస్ కూడా ఇక్కడ రాజమహేంద్రంలో ఉండేలాగా చూపిస్తున్నారు. అది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కాదు. మీకు ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి వస్తే అది మాత్రమే it be right. వరం ఏరియాలో చిరుతపులి లెపర్డ్ తిరుగుతుంది అనేది మనకు కన్ఫర్మ్ అయింది. కెమెరా ట్రాప్ ఇమేజెస్ కూడా మాకు దొరికింది. అండ్ ఇది ఎక్కడ ఉన్నాయంటే మన రాజమహేంద్రవరం మండల్ బొమ్మూరు పోలీస్ స్టేషన్ పరిధిలో దివాన్ చెరువు వెస్ట్ ఆర్ఎఫ్ ఈ ఏరియా పక్కనే మనకు లెపర్డ్ స్పాటింగ్ అనేది జరిగింది. దీని పక్కన మనకి దివాన్ చెరువు వెస్ట్ ఆర్ఎఫ్, దివాన్ చెరువు వెస్ట్ ఆర్ఎఫ్ పక్కన ఉన్న పరిధిలో ఉంది. సో రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా అనేది మనకు పక్కనే ఉంది. అక్కడి నుంచి మనం కొద్దిగా హౌసింగ్ కాలనీస్ ఉన్న ప్లేస్ కి బయట వస్తున్నప్పుడు ఆకాశవాణి.